ఎవరో ప్రకటించగా విన్నాను, ఈ రోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను, ఈ రోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను, ఈ రోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను. ప్రకటించు ప్రభుని కనపరచుచున్నాను. తెలిసిన వార్త ప్రతి స్థలములలో ప్రకటించుచు ప్రభుని కనపరచుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను, ఈ రోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను. లేని వానిగా లోభమోహములు దరిచేరని ప్రభుగా, కామక్రోధములు లేని వానిగా లోభమోహములు దరిచేరని ప్రభుగా, కామక్రోధములు లేని వానిగా లోభమోహములు దరిచేరని ప్రభుగా, దివినందు దివినందు భువినందు దివినందు భువినందు భువినందు ఎవరో ప్రకటించగా విన్నాను, ఈ రోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. మరి విశ్వాసులందరికీ కూడా దేవుని పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి గతంలో చెప్పబడిన విధంగా తాడేపల్లిగూడెం మండలం పెదతాడేపల్లి శివారు వెల్లమెల్లి స్టేజ్ దగ్గర ఉన్నటువంటి Shalem ప్రార్థనా మందిరం యొక్క దైవజనులు శ్రీ బలుసు సుబ్బారావు గారు మనకి కొన్ని వారములుగా వారు మరి దేవుని పరిచర్య చేస్తూ దేవుని సేవలో వారు వాడబడుతూ ఉన్నారు. అనేకమైనటువంటి అద్భుతమైన సంగతులు వారు తెలియజేస్తున్నారు. ఈ వారంలో కూడా మరి వారు ధనమును నమ్ముకొనుట వలన మరి కలిగే నష్టాలు, నమ్ముకొనటం అంటే పూర్తిగా నమ్ముకోవద్దని కాదు, ఎంతవరకు అవసరం అంతవరకే. బైబిల్లో ఉంది, దురాశ దుఃఖానికి చేయటానికి మన లోకానుసారంగా కూడా ఒక సామెత ఉంది. మనకు అవసరాలకు సరిపడగా ధనాన్ని సంపాదించుకోవచ్చు, కానీ అవసరాలకు మించి ధనాన్ని సంపాదించుకోవటం అది మరి దేవుని దృష్టిలో అది పెద్ద మంచిది కాదు. కనుక ధనం కోసం కాకుండా దేవుని యొక్క పరిచర్యలో లేక దేవుని సువార్తను ప్రకటించుటలో మనము ఆసక్తి కలిగి ఉండాలని, ధనాన్ని నమ్ముకో నమ్ముకోవటం వల్ల మరి ప్రయోజనము లేదు, కానీ దేవుని నమ్ముకోవటం వల్ల ఎంతో ప్రయోజనము ఉంది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని లేఖన భాగాల్లో ఉంది. కాబట్టి ధనమును నమ్ముకోవచ్చు, కానీ నమ్ముకొన తగిన దానికంటే ఎక్కువగా నమ్ముకోకూడదు. కానీ దేవుని మీద నమ్మకం ఉంచినట్లయితే అటువంటి నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగుతాయని లేఖన భాగం వివరిస్తుంది. మరి సుబ్బారావయ్య గారు కూడా ఆ దైవజనులు మరి కమ్మ మరి కుటుంబంలో నుంచి రక్షణ పొంది మరి వారు ఈ విధముగా సేవ చేయటం అనేది మరి అనేకమైనటువంటి మరి విశ్వాసులకి అది మాదిరికరముగా మనకి కనబడుతోంది. ఇప్పుడు వారు వచ్చి సువార్త భాగాల్ని మనకు వివరిస్తారు. ధనము గురించి శ్రద్ధగా విని మీ యొక్క అభిప్రాయాలు తెలియపరచవలసిందిగా మనవి చేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, పరమ తండ్రి, మీ ఘననామానికి వందనాలు చెల్లించుకుని ప్రార్థన చేస్తున్నాం. ప్రతిఫలం దయచేయండి నాయన. ఈ సమయంలో ఈ స్థలంలోకి వచ్చి మాట్లాడటానికి మీరు అవకాశం ఇచ్చారు, మీకు స్తుతులు స్తోత్రములు నాయన. రక్షణ మార్గం టీవీలో మాట్లాడడానికి మీరు ఇచ్చినటువంటి కృప చొప్పున మా జీవితాలన్నీ కూడా పరిపూర్ణంగా ముందుకు సాగించి ఈ రకంగా కొద్దిసేపు మాట్లాడేటువంటి వెసులుబాటును మాకు మీరు దయచేశారు తండ్రి. ప్రభా, పరిశుద్ధ ఆశ్చర్యకరుడ పరమ తండ్రి, ఈ రక్షణ మార్గం టీవీ ఎంతమంది అయితే చూస్తామన్నారు ఈ ప్రేక్షకులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, ఏమైనా తప్పులుంటే క్షమించి మరి ఏ విధమైనటువంటి మరి అపోహలు పడకోకుండా మా ఫోన్ ద్వారాగా మాకు తెలియచేయండి. అదే ప్రకారంగా తండ్రి ప్రభు పరిశుద్ధుడు ఆశ్చర్యకరుడ పరమ తండ్రి, ఈరోజు మాట్లాడుకునేటువంటి మాటలలో కొన్ని మాటల ద్వారాగా బైబిల్ గ్రంథం నుంచి అమూల్యమైనటువంటి మరి మాటలు దేవుడు మన కోసం భద్రపరిచినటువంటి మాటల ద్వారాగా మనందరం కూడా చూసుకుందాం. ఒకసారి ఈ సమయంలో ప్రార్థన చేసి మీ మహిమ ఘనత ప్రభావాలతోటి ఆయన యొక్క జీవితంలో జరిగినటువంటి కొన్ని సన్నివేశాలను విశదపరుటకై ఆయన ఇచ్చినటువంటి కృప చొప్పున ఈ సమయంలో మాట్లాడటానికి ఇచ్చినటువంటి అవకాశం చొప్పున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొంచు మరి ఒకసారి స్తుతులు చెల్లించుకొంచు ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుంటానికి ఆయన ఇచ్చినటువంటి కృప చొప్పున మరి ముందుకు సాగించమని చెప్పి అతి శ్రేష్టమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధనామములో వేడుకున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి టీవీ ప్రేక్షకులకు నా శుభవందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథము నుంచి కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. బైబిల్ గ్రంథములో ధనవంతులైనటువంటి వారి గురించి, ధనం ఎంత చెడ్డదో, ధనవంతులైనటువంటి వారు ధనము సంపాదించినటువంటి వారు ఏ రకమైనటువంటి మరి ప్రణాళికబద్ధంగా నడిచారో, ఆ ధనాన్ని నమ్ముకుని ఏ రకంగా మరి మనసులని చెరుపుకుని దేవుడికి దూరమయ్యారో మనం బైబిల్ గ్రంథము ద్వారాగా కొన్ని కొన్ని మనం మాట్లాడుకుందాం. ధనవంతులను గురించి బైబిల్ గ్రంథం ఎంతో అద్భుతంగా తెలియజేస్తూ ఉంది. అద్ర అబ్రహాముకి మరి పశువు సంపద, ఎండి బంగారాలు కూడా ఉన్నాయి. కానీ దేవుడు ఆయనకి ఎంతో మరి ఆశీర్వదించి ఆయనని ముందుకు నడిపించి ప్రతి స్థలములోనూ అభివృద్ధి చేసినట్లుగా బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. అలాగే యాకోబుకు కూడా అలాంటి సంపదే ఉంది. యాకోబును కూడా దేవుడు ఎంతో అద్భుతంగా ముందుకు సాగించినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. యోబుకి కూడా పశు సంపద, లెక్కలేనటువంటి పశు సంపద ఉంది. ఆ పశు సంపదని మరి అభివృద్ధి చేసి యోబుని కూడా అనేక రకాలైనటువంటి మరి ఆశీర్వాదాలకు పాత్రుడిగా చేసినట్లుగా బైబిల్ తెలియజేస్తూ ఉంది. నాబాలుకు కూడా మరి అట్టి సంపదే ఉన్నట్లుగా తెలియబడతా ఉంది. కానీ అతని యొక్క మనోభావాలు కూడా బైబిల్ ఎంతో ప్రస్ఫుటంగా తెలియజేస్తూ ఉంది. మరి బర్జిల్లాయ్ అనేటువంటి వ్యక్తి మంచి వ్యక్తి, భాగ్యవంతుడు, మరి ఎంతో వృద్ధాప్యములో ఉండగా కూడా దేవుని యొక్క పరిచర్య చేసేటువంటి వాళ్ళకి, అలాగే మరి రాజుకి ఇవ్వాల్సినటువంటి గౌరవం తన ధనముతోటి ఇతరులకి ఏ రకంగా సహాయపడాలో మరి ఆయన కూడా తెలియజేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా సొలొమోను కూడా మితిలేనటువంటి ధనం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ ధనముతోటి సొలొమోను కొన్ని మంచి కార్యాలు చేసినప్పుడు కూడా కొన్ని కొన్ని రకాలుగా సొలొమోను మరి కొన్ని దేవుడిని మర్చిపోయినట్లుగా కొన్ని కొన్ని ఆధారాల ద్వారా తెలియబడతా ఉన్నది. అలాగే స్థితిమంతులైనటువంటి వారు ఏ రకంగా దేవుని వెంబడించి దేవుని యొక్క మార్గములో నడిచారు, నడిచి దేవునికి మరి ఆమోదయోగ్యంగా ఉన్నారో కొందరు కనపడతా ఉంటారు. అలాగే కొందరు దేవుడిని మర్చిపోయి సంపదే మరి పరమావధి అని చెప్పి ఆ సంపదతోటి వారి యొక్క జీవితాలని విచ్ఛిన్నముగా మరి పాపభూయిష్టమైనటువంటి మార్గంలో కూడా నడిపించుకుని జీవితాన్ని కూడా కోల్పోయినటువంటి వారు మనకు కనపడతా ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఏది ఏమైనప్పుడు కూడా ఈరోజు యేసు ప్రభు కొన్ని మాటలు తెలియజేస్తా ఉన్నాడు. మనం చూసుకుందాం. ఎందుకంటే బైబిల్ని నమ్మటం కాదు, లేదా బైబిల్ని నమ్మేమని బైబిల్ని పట్టుకుని తిరగటం కాదు, కానీ బైబిల్లో ఉన్నటువంటి ఆచరించుకోకుండా బైబిల్లో ఉన్నటువంటి మార్గాలను మనం వెంబడించుకోకుండా చేసేటువంటి సువార్త కానీ పరిచర్య కానీ వ్యర్థమని చెప్పి యేసుప్రభువే తెలియజేస్తా ఉన్నాడు. దాంట్లో మత్తయి సువార్త నుంచి ఈరోజు కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఈ రకంగా మనకి యేసు ప్రభు మనకి వ్రాసినట్లుగా బైబిల్ గ్రంథం ద్వారాగా మనం చూస్తా ఉన్నాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనకి ఈ రకంగా కనపడతా ఉన్నది. చూడండి, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయను, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనిడి, అచ్చట చిమ్మెటైనను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు అని చెప్పి బైబిల్ గ్రంథము ద్వారా మనకు తెలియబడతా ఉంది.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. అచ్చట చిమ్మెట అయినను తుప్పు అయినను దాన్ని తినివేయదు. దొంగలు కన్నము వేసి దొంగిలరు.
బైబిల్ గ్రంథములో మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తాను. ఎవరికి తెలియజేశారని మనం అనుకుంటే తన శిష్యులైనటువంటి శిష్య బృందానికి తెలియజేస్తామన్నాడు. ఎందుకంటే నన్ను వెంబడించేటువంటి వారు ధనము కూర్చుకునేటువంటి ధన ఆశలో పడినట్లయితే సువార్త పరిచర్యలో వెనకబడిపోతారని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాడు. మనం నోటంట వచ్చే మాటలు ద్వారాగా, ఎందుకంటే దేవుణ్ణి గనపరిచేటువంటి వారుగా ఉండాలి, కానీ మోసం చేసి ధనం సంపాదించుకోకూడదనేటువంటి ఉద్దేశం అయి ఉండవచ్చు. లేకపోతే తన యొక్క శిష్యులు తన యొక్క మరి మార్గంలో నడిచేటువంటి సమయంలో ధనయామోహంలో పడి తనను మర్చిపోయేటువంటి వారుగా ఉంటారనేటువంటి ఉద్దేశమైన అయి ఉండొచ్చు. ఏది ఏమైనప్పుడు కూడా తన శిష్యులకి ఖచ్చితింపుగా మీరు ధనాన్ని కూర్చుకొనవద్దు, ఆ ధనం ఇక్కడ మాత్రము శాశ్వతమైనటువంటిది కాదు, ఈ భౌతికమైనటువంటి అవసరాలు తీర్చడానికి మాత్రమే కాదు, అది ఏ రకంగా మరి మనిషికి ఉపయోగపడదని చెప్పి ఖచ్చితంగా తెలియజేశాడు. అలాగే ఈ రోజుల్లో కూడా మరి మనము కూడా మరి బైబిల్ని వెంబడించినటువంటి వాళ్ళం మనం ఏ రో ఏ రకమైనటువంటి తీర్పులోకి వెళ్తున్నాము, మనం ఏ రకమైనటువంటి మరి ధనం ధనం గురించి ఆశించుతా ఉన్నాము. ఆశించలో మనకు తెలుసుకున్నట్లయితే చాలామంది ధనాన్ని నమ్ముకుని చెడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ధనాన్ని సంపాదించి ఆ ధనము దేవుని కొరకు ఖర్చు పెట్టి, లేకపోతే దైవ సేవకులకు కానీ లేకపోతే దైవ కార్యక్రమాలకు కానీ హెచ్చించినటువంటి వాళ్ళు కూడా మనకి ఇక్కడ కనబడతా ఉన్నారు. ఇప్పుడు వరకు మనం తెలియజేసుకున్నాం, ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో అద్భుతమైనటువంటి పరిచర్య జరిగించినట్లు, వారు దేవుని వెంబడించినట్లు కూడా బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఇక్కడ బైబిల్ గ్రంథములో ఇదే అధ్యాయములో ఇరవై నాలుగో వచనం తెలియజేస్తా ఉంది చూడండి. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడిగా నుండనేరడు, అతడు ఒకడిని ద్వేషించిన ఎడ ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి మరి ఒకరిని తునీకరించును.
యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు.
మీరు దేవునికిని సిరికిని దాసులు కానేరని చెప్పి ఇక్కడ తెలియబడతా ఉంది. ఇక్కడ మనం ఈ వచనాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఈ వచనములో ఏం తెలియజేస్తూ ఉందని చెప్పి మనం ఒకసారి మనం పరిశోధన చేద్దాం, పరిశీలన చేద్దాం. ఈ పరిశీలన చేస్తే ఎవడను ఇద్దరు యజమానులకు దాసుడిగా నుండనేరడని చెప్పి తెలియజేస్తూ ఉంది. అలాగైతే ఇక్కడ మనం సిరికిని దాసులకి, ఎందుకంటే మనం ధనాన్ని ప్రేమించుతూ ఉంటాం, ధనం సంపాదించుకోవాలనేటువంటి మనం ధనాన్ని సంపాదించుకోవాలనేటువంటి కోరిక మనకు వచ్చిందంటే ఆ ధనం సంపాదించుకోవటానికి ఎన్నో ప్రణాళికలు వేయాలి. ఎందుకంటే దేవుడిని వెంబడించాలంటే ఆ దేవుడి యొక్క వెంబడించేటువంటి మార్గాన్ని అన్వేషణ చేయాలి. ఇక్కడ ఈ రెండు మార్గాలలో ఏది ఉత్తమమైనటువంటిది మనం ఆలోచన చేసి మనం ఆచరించినట్లయితే ఏది ఏమైనప్పుడు కూడా ఈ ధనం కొంతవరకే మన కూడా ఉంటుంది, మనకు కూడా వచ్చేటువంటిది కాదు ఈ లోక సంపద. ఇది ధనం అనేటువంటిది. పరలోకములో మీ కొరకు ధనాన్ని సమకూర్చుకోండి, అది మీ జీవితానికి ఎంతో అద్భుతమైనటువంటిది. ఈ భౌతికమైనటువంటి శరీరాన్ని విడిచిపెట్టి మరి పరలోకానికి చేరేటువంటి సమయంలో చేరినటువంటి సమయంలో మీ కూడా ఉండేటువంటి ధనం ఇది రాదు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ పరలోకములో సంపాదించుకునేటువంటి ధనానికి ఏ విధమైనటువంటి కల్మషము లేనటువంటి ధనం అని చెప్పి ఇక్కడ తెలియబడతా ఉంది. అదే ఇరవై ఐదో వచనంలో కూడా దానికి కొంతగా వివరణ ఇచ్చినట్లుగా కనపడదు.
అందువలన నేను చెప్పిన ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చినను చింతింపకుడి.
అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని మీ ప్రాణమును గూర్చేయనను, ఏమి ధరించుకుందుము అని మీ దేహమును గూర్చేయనను చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? చూడండి, ఇక్కడ ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహం అని చెప్పి బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియజేశాడు. మనం ఏం చేస్తున్నామంటే అలంకారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. అందరికంటే సేవకులు ముఖ్యంగా ఈ రోజుల్లో మరి దేనికి ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్తే చెప్పి చెప్పినట్లయితే బైబిల్ని నమ్మినటువంటి వారు కూడా దేనికి ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే వస్త్రాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజులలో మరి సేవకులు ఎన్నో మరి విలువ కలిగినటువంటి వస్త్రాలు ధరించుకుని మరి విశ్వాసుల కన్నా మరి భిన్నముగా ఉండాలనేటువంటి ఉద్దేశంతోటి, అలాగే విశ్వాసుల కన్నా ఎక్కువ మరి ధనవంతులైనటువంటి వారుగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఎన్నో రకాలైనటువంటి అలంకార ప్రాయమైనటువంటి వస్త్రాలను ధరించుకుని వేదికల మీద సంచరించుతూ ఉన్నాడు. మరి ఆ రోజులలో యేసు ప్రభు తన శిష్యులనేటువంటి వారు మరి పదమూడు మంది కలిపి ఒకే రకమైనటువంటి వస్త్రధారణలో ఉన్నట్లు కూడా బైబిల్ తెలియజేస్తూ ఉంది. దాన్ని చదివి కూడా మనం ఏం చేస్తున్నామంటే ఆయన యొక్క ఆలోచనలను, ఆయన యొక్క ఆశలను నెరవేర్చనటువంటి బిడ్డలుగా ఇక్కడ కనపడుతున్నామని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా అసలు శిష్యులు అనేటువంటి వాళ్ళు ఎందుకు మరి యేసు ప్రభువుని వెంబడించారు. యేసు ప్రభు ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాడు? మత్తయి సువార్త మత్తయి సువార్తలో మనం చూసుకున్నాం. లూకా సువార్తలో పన్నెండో అధ్యాయము పదహారో వచనములో కూడా ఒకసారి చూసుకుని ముందుకు ముందుకు నడుద్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయము పన్నెండో అధ్యాయము పదహారో వచనం చూసుకుందాం ఒకసారి. ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను.
వారితో ఈ ఉపమానం, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము సాలదు, కనుక నేనేమి చేతనని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి ఆస్తి నీకు సమకూర్చబడి సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందుననుకొనెను.
అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము సాలదు గనుక నేనేమి చేతనని తనలో తాను ఆలోచించుకుని, నేను ఎలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను.
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను.
అయితే దేవుడు, ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునవని అతనితో చెప్పిన. చూడండి, బైబిల్ గ్రంథము ద్వారా మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథములో ఎంతో అద్భుతమైనటువంటి వివరణ ఇక్కడ ఇస్తా ఉంది. ధనవంతుడైనటువంటి వాడు ఇక్కడ ఈ రకంగా అంటా ఉన్నాడు. ఎందుకు ఏమంటున్నాడంటే, నా పొలం ఎంతో స సమృద్ధిగా పండింది, ఈ పంటలు భద్రపరచుకోవటానికి ఏ విధమైనటువంటి నాకున్నటువంటి వెసులుబాటు లేదు, ఇంకా అభివృద్ధి చేసి ఇంకా ఎంత పెద్ద పెద్ద కొట్లు కట్టించుకుని పెద్ద వాటిల్లో దాచుకుని నా జీవితం అంతా పరిపూర్ణంగా ముందుకు సాగించుతానని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాడు. కానీ ఈ పంట పండేటువంటి పంట మన జీవితానికి కావలసినటువంటిది కాదు. ఈ సామాజికమైనటువంటి వ్యవస్థ పరిపూర్ణంగా ముందుకు నడవబడటానికి దైవంగా, ఎందుకంటే ప్రకృతి ప్రసిద్ధమైనటువంటి ఈ యొక్క పంటలు దేవుడిచ్చినటువంటి వరముగా మనం మనం ఆలోచించినట్లయితే ఇది మన కోసం కాదు. మనం ఈ పండించేటువంటి పంటలు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానికం కోసం మనం పండించి మన యొక్క మరి పంటలను పండించి అభివృద్ధి చేసి సామాజిక సామాజికంలో ఎవరికి ఏ విధమైనటువంటి కరువులు కాటకాలు రాకుండా చూసుకునేటువంటి బాధ్యత మనపై ఉంది. ఎందుకంటే ధనవంతులైనటువంటి వారు పై ఉందని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారా తెలియబడతా ఉన్నది. కానీ ఇప్పుడైతే ప్రభుత్వాలు ఆ బాధ్యతను తీసుకుని, ఎందుకంటే ప్రజానికానికి కావలసినటువంటి వెసులుబాటు కలగజేసి ఈ ప్రజానికానికి కావలసినటువంటి మరి పంటలను సమకూర్చుకున్నట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా మనం కొన్ని కొన్ని ఆధారాల ద్వారాగా తెలియబడతా ఉన్నాం. ఆ రోజులలో అయితే పంటను భద్రపరుచుకునేటువంటి ఒక వ్యవస్థ బైబిల్ గ్రంథంలో మనకు తెలియబడతా ఉంది. ఆది కాండంలో యోసేపు అనేటువంటి వ్యక్తి తనకున్నటువంటి జ్ఞానము చొప్పున మరి ఈజిప్ట్ అనేటువంటి దేశంలో సమృద్ధిగా పండినటువంటి పంటలను ఏడు సంవత్సరాలు మరి పండినప్పుడు ఆ ఆహార ధాన్యాలన్నీ భద్ర భద్రపాటు చేసి మరి కరువు వచ్చినప్పుడు ఏడు సంవత్సరాలు ప్రజలకి మరి ఆయన మరి స్వల్పమైనటువంటి రేటులలో ఆహారాన్ని సప్లై చేసినట్లుగా మనం బైబిల్ గ్రంథం ద్వారాగా తెలియబడతా ఉన్నాం. అలాగే ఇక్కడ ధనవంతుడైనటువంటి వాడు ఏం చేస్తా ఉన్నాడంటే విస్తారమైనటువంటి ఆస్తి సమకూర్చబడి ఉన్నది, సుఖించుతాను, తింటాను, తాగుతాను, తిరుగుతాను, నాకేం బాధ లేదని చెప్పి తెలియబడతా ఉన్నాడు. అది మాత్రం వ్యర్థమని చెప్పి దేవుని దేవుడు తెలియజేస్తా ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం ద్వారాగా మనకి తెలియబడతా ఉన్నది. కానీ దేవుడు అంటా ఉన్నాడు, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రాణం పోతే నీ గతి ఏంటి, నీవేమి చేయగలదు? ఎందుకంటే మనం మానవ మాత్రంలో కనీసం మన యొక్క జీవిత ప్రణాళికలు మనకి తెలియదు. ఎందుకంటే నడుస్తున్న కాలమే మనకు తెలుసు, కానీ ఎదర భవిష్యత్ ప్రణాళికలు మనకు తెలియే తెలియదు. కానీ వెయ్యి సంవత్సరాలకు సరిపడగా మనం భవిష్యత్ ప్రణాళికలు వేస్తూ ఉంటాం, కానీ మనం ఉండేది ఎప్పుడో మనకు తెలియదు. అదే చెప్తా ఉన్నాడు, ఎర్రివాడా, నీ యొక్క ప్రాణం పోతే నీ యొక్క ఆస్తి అంతా ఏమైపోద్ది, నీ సిరి సంపదలన్నీ ఏమైపోతాయి, నీ బ్రతుకేంటి, నీ పరిస్థితి ఏంటని చెప్పి దేవుడు హెచ్చరించుతా ఉన్నాడు. మన పరిస్థితి ఏంటని చెప్పి మనం ఆలోచన చేసుకోకపోతే మరి మన యొక్క జీవితం కూడా అలాగే ఉంటుందని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఈ బైబిల్ గ్రంథములో అలాగే ఇరవై ఒకటో వచనం కనపడతా ఉంది చూడండి. లూకాసువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి. దేవుని ఎడల ధనవంతుడు కాక తమ కొరకే సమకూర్చుకునేవాడు అలాగుననే యుండునని చెప్పాను.
ధనవంతుడు కాక ధన తమ తన కొరకు సమకూర్చుకున్నవాడు అలాగుననే ఉండునని చెప్పాను.
ఎందుకంటే దే దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునేవాడు, నా కొరకే నేను సమకూర్చుకుంటాననేటువంటి వాడు వెర్రివాడు అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. అలాగే ఎవరమైనప్పటికీ కూడా మన కోసం కాదు మనం చేసేటువంటిది, సమాజంలో ఉన్నటువంటి సామాజిక వర్గానికి మనం విధేయులు అయ్యుండి చేయాలని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారా మనం తెలుసుకున్నట్లయితే నిజంగా కూడా మన యొక్క జీవితం అంతా పరిపూర్ణంగా ముందుకు సాగించుకోగలం. లేకపోతే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా మనకి ఏ విధమైనటువంటి వెసులుబాటు దేవుడు కలగజేయకపోతే మన ప్రాణము ఈ రాత్రికాల సమయంలో పోతే మనం ఏమి చేయలేమని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. అలాగే తిమోతి పత్రిక ఒకటో తిమోతి పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం కూడా ఈ రకంగా ఏ రకంగా మరి తీర్పిస్తుందో మనం ఒకసారి చూద్దాం. ఒకటవ తిమోతి పత్రిక ఒకటవ తిమోతి పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం నుంచి మనం చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో
సంతుష్ట సహితమైన దైవభక్తి గొప్ప లాభ.
సంతృష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది.
మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకుని పోలేము.
మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకుని పోలేము.
కాగా ఉన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము.
కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథము చూడగా చూసినట్లయితే సంతృష్టి సహితమైనటువంటి దైవభక్తి గొప్ప లాభ సాధనమైందని చెప్పి తెలియబడతా ఉంది. మనం కూడా చాలా సందర్భాల్లో అంటాం, ఏం తీసుకొచ్చాం ఈ లోకానికి, ఏం తీసుకుపోతామని చెప్పి. కానీ అది ఎంతవరకు అని మనం మనం అనుకున్నట్లయితే అది కొంతవరకే. ఎందుకంటే మన మనసులో ఒక మాట ఉంటుంది, మన మనసులో ఒక ఆలోచన ఉంటుంది, మనం పైకి ఒక రకంగా నటించుతూ ఉంటాం. కానీ ఇది ఎంతవరకు కూడా వ్యర్థమని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. ఇక్కడ అదే తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే మీకు కావలసినటువంటిది ప్రతిదీ కూడా మీకు నేను సిద్ధపాటు చేశాను, కానీ మీరు నన్ను విడిచిపెట్టి మీ జీవితాలని వ్యర్థంగా నడిపించుకుంటున్నారు. అదే మీలో ఉన్నటువంటి దుర్వ్యవస్థ అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తా ఉన్నది. ఇక్కడ తొమ్మిదవ వచనం కనపడతా ఉంది చూడండి. ధనవంతుడొకటకు ఆపేక్షించువాడు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలో పడుదురు.
శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలో పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయను. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
మూలము.
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతోనూ తమ్ము తామే పొడుచుకునేరని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది.
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి.
ఈ యొక్క తొమ్మిది పది వచనాల ప్రకారంగా చూసినట్లయితే ధనవంతుడొకటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక ఉక్తము యుక్తములు హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టి మనుషులు నష్టములోను నాశములోను ముంచివేయను అని చెప్పి ఇక్కడ క్లియర్గా కనపడతా ఉంది. కానీ మనం ఎందుకు ఇంత తెలుసుకుని బైబిల్ గ్రంథములు ఎంతో అద్భుతమైనటువంటి భావాలు ఉన్నాయి. బైబిల్ మరి మన జీవితానికి కావలసినటువంటి మరి ఎంతో అద్భుతమైనటువంటి ప్రణాళిక బద్ధంగా బద్ధంగా నడిపించేటువంటి బైబిల్ అని చెప్పి కూడా మనం తెలుసుకుంటా ఉన్నాం. కానీ ఇన్ని తెలుసుకుని కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఏం చేస్తున్నామంటే ఆశతోటి మన యొక్క జీవితాన్ని వ్యర్థముగా నడిపించుకుంటా ఉన్నామేమో. అది మనల్ని మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. లేకపోతే మన జీవితం అంతా కూడా వ్యర్థముగా ఉంటుందని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారాగా ఈ లోకములో మనం సంపాదించుకునేటువంటి సంపద మరి వ్యర్థమని చెప్పి మత్తయి సువార్తలో తెలియబడింది. అలాగే ఇక్కడ ఇక్కడ మరి ఒకటవ తిమోతి పత్రికలో మరి ఏ ఏమి తెలియజేస్తా ఉందంటే ధనము శోధనలోను ఉరిలోను పడుతుందని చెప్పి ఈ గ్రంథంలో తెలియజేస్తూ ఉంది. అపోస్తులైనటువంటి పౌలు తెలియజేసినటువంటి అద్భుతమైనటువంటి భావాలలో ఇది గొప్ప భావం అని చెప్పి మనం తెలుసుకున్నట్లయితే నిజంగా కూడా ఇది ఎంతో అద్భుతమైనటువంటి మరి వాక్యం అని చెప్పి మనకు తెలియబడతా ఉన్నది. చూడండి, దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ధనాన్ని ఆశించినటువంటి వాళ్ళు కొంతమందిని మనం ఈరోజు చూసుకుందాం. ధనాన్ని ఆశించినటువంటి వాళ్ళు మనకి కనపడతా ఉంటారు. కొత్త నిబంధన గ్రంథంలో యూదా, ఎందుకంటే మరి యేసు ప్రభు కూడా తిరిగి యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు అంగీకరించి యేసు ప్రభు యొక్క మాటలని మరి మనసులో ఉంచుకుని కూడా ఆయన ఏ ఏం చేశాడని చెప్పి మనం చూసినట్లయితే ఆయన ధనవ్యామోహంలో పడి చివరికి ప్రాణాన్ని కోల్పోయినట్లుగా కొత్త నిబంధన గ్రంథంలో మనకి తెలియజేస్తూ ఉంది. అలాగే మరి గెహాజీ అనేటువంటి వ్యక్తి ఒక ఆధ్యాత్మికవేత్త, మరి ఎలీసా అనేటువంటి గొప్ప మరి తాత్వికవేత్త, ఆయన ఎంతో అద్భుతమైనటువంటి భావం కలిగినటువంటి వాడు, ఎన్నో రకాలైనటువంటి మహిమలను చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి దగ్గర శిష్యరకముగా చేసి చివరికి గెహాజీ అక్కర్లేనటువంటి ధనాన్ని సమకూర్చుకుని లేనటువంటి కుష్ఠరోగాన్ని తెచ్చుకుని జీవితం జీవితం నుంచి ఆయన ఎంతో నష్టపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంకా అంతకన్నా ఒక మంచి వ్యక్తిని మనం చూసినట్లయితే బిలాం అనేటువంటి వ్యక్తి మనకి కనపడతా ఉంటాడు. బిలాం అనేటువంటి వ్యక్తిని మనం చూసినట్లయితే బిలాముకున్నటువంటి గొప్పదనాన్ని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే కొత్త నిబంధన గ్రంథంలో కూడా బిలాముకున్నటువంటి గొప్ప ఘనత ప్రభావాలు తెలియజేస్తూ ఉంది. అలాగే బిలాము చేసినటువంటి దుర్మార్గాన్ని కూడా బైబిల్ ఖండించుతూ ఉంది. ఇలాగే మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ధనాన్ని ఆశించి ధనాన్ని ఆశించి మరి వారి యొక్క జీవితాలను కోల్పోయినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారాగా చూసినట్లయితే బిలాం అనేటువంటి వ్యక్తి రెండవ పేతురు రెండవ పేతురు రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో బిలాము గురించి కొన్ని మాటలు పేతురు భద్రపరిచి భద్రపాటు చేసినట్లుగా బైబిల్ గ్రంథం ద్వారా మనకు తెలియబడతా ఉంది. రెండవ పేతురు రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనకు కనపడతా ఉంది. ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారా చూసుకుందాం.
తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి.
తిన్నని మార్గమును విడిసి బేయరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఇక్కడ తిన్నని మార్గమును విడిసి బేయిరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తామని. తిన్నని మార్గం అనేటువంటిది ఇక్కడ ఎప్పుడైతే మరి ధనవ్యామోహంలో పడ్డామో, ధనం సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నామో, ఆశించామో, మనం కూడా మన జీవితాలన్నీ కూడా వ్యర్థముగా మంచి మార్గాన్ని విడిచిపెట్టి చెడ్డ మార్గంలో ప్రయాణం చేస్తామని చెప్పి బైబిల్ గ్రంథం మనకి హెచ్చరించుతూ ఉంది. ఆ బైబిల్ గ్రంథం హెచ్చరించినటువంటి మాటను మనం చూసుకున్నట్లయితే ఈ బైబిల్ గ్రంథం నిజమని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే ఈ బైబిల్లో ఉన్నటువంటిదంతా కూడా మన జీవిత జీవితానికి ఎంతో అద్భుతమైనటువంటి మాటలుగా ఇక్కడ మనం ఆలోచన చేసుకోవచ్చు, ఆశించవచ్చు, ఆచరించవచ్చు. అలాగే మరి బిలాము ఎందుకు చెడిపోయాడు ఎందుకు చెడిపోయాడు ఎలాంటి వ్యక్తి, బిలాముకున్నటువంటి గొప్పదనం ఏంటి, బిలాము అసలు ఏ రకమైనటువంటి విద్య కలిగినటువంటి వాడు, బిలాముకున్నటువంటి అసలు గొప్ప మహాశక్తివంతమైనటువంటి ఒక గొప్పతనం ఎక్కడి నుంచి వచ్చింది అని కూడా బైబిల్ మనకి వివరించుతూ ఉంది, వివరించి తెలియజేస్తూ ఉంది. దాన్ని మనం చూసుకున్నట్లయితే పదహారు వచనంలో కూడా చదువుకుని మనం ముందుకు సాగుదాం.
ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానము ప్రేమించెను.
బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానము ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను.
అయితే తాను చేసిన అతిక్రమములను నిమిత్తము అతడు గద్దెంపబడెను.
ఎట్లనగా నోరు లేని గార్ధబము మానవ స్వరముతో మాటలాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను.
ఎట్లనగా నోరులేని గార్భవము మానవ స్వరముతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనము అడ్డగించనని చెప్పి ఇక్కడ తెలియజేస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే మరి ఒక నోరు లేని పశువు కూడా మనిషికి బుద్ధి చెప్పేటువంటి స్థితికి వచ్చింది అని అంటే మానవుడిలో ఉన్నటువంటి అజ్ఞానం ఏ రకంగా వెర్రి తలలేస్తుందో మనకి అర్థమవుతూ ఉంది. ఆ వెర్రి తలలు అనేటువంటిది ఏమిటి అని మనం మనం ఆలోచన చేసినట్లయితే మన ఎదుగుదలని అడ్డగించేటువంటిదే ఎర్రితలలు అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. మనం ఎంతో అభివృద్ధి చెందాము, దేవునిలో ముందుకు సాగుతూ ఉన్నాము, దేవుని యొక్క ప్రణాళికబద్ధంగా మనం ముందుకు సాగుతూ ఉన్నాము, దేవుని కార్యక్రమాలు ముందుకు సాగించుతూ ఉన్నాము, దేవుని పని మనం చేస్తూ ఉన్నాము. కానీ అనుకోకుండా వచ్చినటువంటి అసూయ, అనుకోకుండా వచ్చినటువంటి దురాశ, ఇలాంటివన్నీ కూడా మన జీవితానికి ఎదుగు లేకుండా చేసి మన జీవితాన్ని కృంగతీస్తుందని చెప్పి బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియబడతా ఉన్నది.